Hello guys, నమస్తే అందరికీ. మీరు ఎప్పుడైనా నెల్లూరు స్టైల్ చేపల పులుసుని ట్రై చేశారా?
ఎన్ని
ఎన్నిసార్లు ట్రై చేసినా టేస్ట్గా రావట్లేదా? అయితే చాలా ఈజీ మెథడ్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేర్చుకుందాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ నేను రెండు కేజీల బొచ్చె చేపల్ని నిమ్మరసము రాళ్ల ఉప్పుతో క్లీన్ చేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని చేపల పులుసు చేసుకోవడానికి వెడల్పటి గిన్నెనైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల పులుసుకి ఎక్కువ ఆయిల్ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చేపల కూర చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా వెడల్పటి గిన్నెలోనే చేసుకోవాలి. ఎందుకంటే చిన్నటి గిన్నెల్లో చేసుకున్నామంటే ముక్క ఊరికే చెదిరిపోతుంది. అలాగే కలిపెట్టేదానికి కూడా మనకి వీలుండదు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ do subscribe and అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను.
ఇలాగే
మీ సపోర్ట్తో నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆనియన్ టమోటా బాగా ఫ్రై అయిన తర్వాత సరిపడినంత రాళ్ళ ఉప్పు అయితే వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు అనేది ఎలాంటి కూరకైనా కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది. ముఖ్యంగా చేపల కూరకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆడించిన పసుపుని తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. నార్మల్గా షాప్స్లో దొరికే పసుపును వేసుకునేటట్టుంటే ఒక్క వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా నేను ఆడించిన కారం తీసుకున్నాను అనమాట. అది కూడా ఫైవ్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. ఇంకా కారం అనేది ఒక్కొక్కరు స్పైసీగా తింటారు, ఒక్కొక్కరు తక్కువగా తింటారు కాబట్టి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోవచ్చు. కానీ చేపల కూరలో ఎప్పుడైనా కూడా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా అయితే ఉంటుంది. అలాగే ఒక పది పచ్చిమిరపకాయల వరకు అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఇదే విధంగా అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక three minutes or four minutes plate పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండు కేజీల చేపలు తీసుకున్నాను కాబట్టి రెండు వందల యాభై గ్రాముల చింతపండు పులుసుని అయితే తీసుకుంటున్నాను. చింతపండు పులుసు పోసిన తర్వాత మనం ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుసులో ఏం తక్కువైనా కూడా ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. బాగా చిక్కపడిన తర్వాత వేసుకుంటే ముక్కలకి సరిగ్గా పట్టదు, అలాగే కూర కూడా అంత టేస్ట్గా ఉండదు.
చూశారు కదా, పులుసు అయితే చిక్కబడింది. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసాము అని అంటే ఒకదాని మీద ఒకటి పడిపోయి ముక్కలన్నీ కూడా విరిగిపోతాయి. కాబట్టి మనం వన్ బై వన్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పులుసు అనేది ఎంత కలర్గా ఉందో. పులుసు ఎప్పుడైనా కూడా ఆ కలర్లో ఉంటే చేపల కూర ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది అనే అర్థము. ఇంకా చిన్నగా అయితే కలియబెట్టుకొని కొంచెం మంట తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. అలా ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకున్నాము అని అంటే కూర అంతా కూడా బాగా చిక్కబడిపోయి చేప అనేది మంచిగా కుక్ అవుతుంది. తర్వాత మామిడికాయ అయితే వేసుకోవాలి. అది కూడా బాగా పులుపుండే మామిడికాయ వేసుకుంటే చేపల కూర మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట మామిడికాయ అనేది. ఇక్కడ నేను మీరు గమనించినట్లయితే మామిడికాయ ముట్లు కూడా వేసాను అనమాట. మీరు ఎప్పుడు అలా వేసుకోకుండా ఉంటే ఒక్కసారి మామిడికాయ ముట్టు వేసుకొని అయితే చేపల కూరని ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందో ఆ ముట్టు అనేది. చేపల కూర కూడా చాలా బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల. ఇక్కడ మనం ఇప్పుడు మెంతుల పొడిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఈ పొడిని అప్పటికప్పుడు రెడీ చేసుకొని మనం చేపల కూరలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది ఎలా రెడీ చేసుకోవాలి అని అంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర అలాగే కొన్ని ధనియాలు తీసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టామంటే సరిపోతుంది. ఇప్పుడు కూర అంతా కూడా చిక్కబడిపోయింది. అలాగే మామిడికాయ చేప కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మసాలా వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని గెరిటతో కలిపెట్టకుండా చేతితో ఇలా తిప్పుకోవాలి క్లాత్ పట్టుకొని. ఎందుకంటే మనం గెరిటతో కలిపెట్టాము అని అంటే ముక్క చెదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. మెంతులు పొడి వేసిన తర్వాత సిక్స్ are seven minutes కర్రీని అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మా నెల్లూరు స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఉంది కదా. మరి ఇంకా లేట్ చేయకుండా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.